హాయ్ అండి, welcome welcome to my channel. So ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనం అయితే విజయవాడలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ గేమ్ ఛేంజర్ ఇవాళ నైట్ వన్ పిఎంకి అయితే పడబోతుంది, వన్ ఏఎం సారీ వన్ ఏఎంకి అయితే పడబోతుంది అనమాట. సో థియేటర్ దగ్గర అయితే మామూలుగా లేదు. సో శైలజ శైలజ థియేటర్ అనమాట విజయవాడలోని. సో చూడండి, అసలు Ram Charan గారి కటౌట్స్ మామూలుగా లేవన్నమాట. అసలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అబ్బాయి హగ్ చేసుకున్న వీడియో, సారీ ఫ్లెక్సీ, అసలు మామూలుగా లేదు. ఒక పండగ అని చెప్పుకోవాలి. విజయవాడ అంటే మీకు తెలిసిందే కదా, మెగా ఫ్యామిలీ అడ్డా అనే చెప్పుకోవచ్చు అనమాట. సో పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ, అలాగే చిరంజీవి గారు అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, ఇటు Ram Charan అభిమానులు కానీ, ఈవినింగ్ అయితే ఇక్కడ రచ్చ రచ్చ ఉండబోతుంది అనమాట సెలబ్రేషన్స్. సో ఇప్పుడే పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలామంది వస్తున్నారన్నమాట టికెట్స్ కోసం. విజయవాడ అంటేనే మెగా ఫ్యామిలీ అడ్డా పండగనే చెప్పుకోవాలి. ఇంకా కొన్ని గంటల్లో అయితే ఇక్కడ సినిమా అయితే రిలీజ్ అవబోతుంది. ఈ సినిమా మీద అయితే చాలా హోప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే మన అమెరికాలో సుకుమార్ గారు చెప్పారు, సో ఈ సినిమాకి నేషనల్ అవార్డు పక్కా రావాలి అల్లు Ram Charan కానీ. సో ఖచ్చితంగా ఆ మాటలు కూడా చాలామంది ఫ్యాన్స్కి, మెగా ఫ్యాన్స్కి అయితే ఒక ఊపు అయితే ఇచ్చిందనమాట. సో అలాగే రివ్యూ నేను ఫస్ట్ రివ్యూ నేనే చెప్తున్నాను అన్నట్టు ఇంటర్వెల్ బ్యాంక్ కానీ అలాగే క్లైమాక్స్ కానీ సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ అని అయితే రివ్యూ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఊహలు ఈ సినిమా మీద హైప్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే చూడాలి మరి ఇంకో కొన్ని గంటల్లో ఎలా ఉండబోతుందో ఏంటంటే టాక్ అయితే బయటకు వస్తుందన్నమాట. అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది, చూడాలి విజయవాడ సెలబ్రేషన్స్. సో మా వీడియో ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈవినింగ్ రివ్యూస్ కూడా ఈ ఛానల్ అయితే రాబోతుంది అనమాట. వచ్చేసి రాజ్ యువరాజ్ దగ్గర థియేటర్ థియేటర్ దగ్గర అయితే కట్అవుట్ అనమాట. Ram Charan గారి game changer కట్అవుట్ అయితే. సో ఇంతకు ముందు చూసింది శైలజ థియేటర్, ఇది వచ్చి రాజ్ యువరాజ్ థియేటర్ దగ్గర. సో మెగా ఫ్యాన్స్కి అయితే ఫీస్ట్ అనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ సినిమా మీద చాలా హైప్స్ ఉన్నాయి. ఎందుకంటే ఐదేళ్ల తర్వాత Ram Charan సింగిల్ హీరోగా వస్తున్న సినిమా కాబట్టి, అలాగే గేమ్ game changer అనేది శంకర్ డైరెక్షన్, శంకర్ కూడా చాలా ఇంపార్టెంట్ సినిమా. ఎందుకంటే లాస్ట్ భారతీయుడు ఎలాంటి ఫ్లాప్ అయిందో మనందరికీ తెలిసిందే. సో ఈ సినిమాతో కంబ్యాక్ అని అనుకుంటున్నారు. అలాగే ట్రైలర్, టీజర్ కూడా ఈ సినిమా మీద అంచనాలు పెట్టేసింది. అలాగే సాంగ్స్ కూడా ఈ సినిమా మీద అంచనాలు అయితే భారీగా పెంచేసింది. కొన్ని క్షణాల్లో ఈ సినిమా రిజల్ట్స్ గురించి అయితే వెయిట్ చేద్దాం.
ఫోటో తీవా సత్య, ఫోటో తీవా? రాదా?